రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, జీవము గల దేవుడవు, కృపగల తండ్రివి, బలవంతుడైన దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, సర్వలోకమునకు దేవుడవు తండ్రి, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవై ఉండి సర్వమానవాళి పాప భారాన్ని మీరు భరించినారు దేవా. సకల జనుల కోసం సిలువ మరణానికి మిమ్మును మీరు అప్పగించుకున్నారు తండ్రి. ఇష్టపూర్వకంగా ఘోరమైన కఠినమైన బాధను భరించినారు దేవా. అయ్యా, మీరు చూపిన ప్రేమను బట్టి, మీరు చేసిన సిలువ త్యాగాన్ని బట్టి లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, నీ బిడ్డలైన వారిని విడవక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడవు తండ్రి. మీ అందు విశ్వాసముంచిన వారిని ఎత్తైన స్థలముల మీద నడిపించే దేవుడవు తండ్రి. సురక్షితంగా నీ బిడ్డల్ని నివసింపచేసే దేవుడవు అయ్యా. నీ ప్రియులైన వారి జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించాలని వారిని మీరు జ్ఞాపకమునకు తెచ్చుకున్న తండ్రివి గనుక మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలమైన మమ్ములందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు దేవా. అయ్యా, మీకు మొరపెట్టే కృపను మాకు దయచేసినారు. మీ సహాయాన్ని వేడుకునే సమయాన్ని మాకిచ్చారు. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ కనుపాప వలె మమ్మను కాపాడినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, రక్షించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మీ దృష్టికి మేము ఎక్కడైతే అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మీ యందు విశ్వాసముంచే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. మా హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించుకుని మీ వాక్యం చేత మమ్మును మేము పరిశుద్ధపరచుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పాపం నుండి, బానిసత్వం నుండి, చెడు నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరచండి దేవా. అలాగే తండ్రి, ఈ సమయాన ప్రార్థిస్తున్నాం దేవా, ఉద్యోగాలు లేక బాధపడుచున్న బిడ్డలందరినీ కనికరించండి దేవా. వారి అక్కరలు, కొరతలను మీరు తీర్చండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు పిల్లల్ని చదివించాలన్నా, కుటుంబ సభ్యుల అక్కరలు తీర్చాలన్నా, అనారోగ్యం వస్తే సరైన వైద్యం చేయించాలన్నా ఉద్యోగం చాలా అవసరం తండ్రి. అయ్యా, ఫీజులు కట్టలేక, వారికి చదువు చెప్పించలేక బాధపడే తల్లిదండ్రులు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి బాధల నుంచి మీరే వారిని రక్షించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సరైన ఉద్యోగాన్ని దయచేయమని, వారి కోరికను తీర్చమని, వారి కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే విశ్వాసంతో మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడోగా ఈ లోకంలో మీరున్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మా జీవితాలలో, మా కుటుంబాలలో, మా బ్రతుకులలో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించండి తండ్రి. మీరు మాత్రమే అద్భుతాలను చేసే శక్తి కలిగిన దేవుడో తండ్రి. మీరు జరిగిస్తేనే మేము ఏదైనా పొందుకోగలుగుతాం ప్రవ్వా. అయ్యా, గడిచిన దినములలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈనాడు ఎందరైతే ప్రియులు వారి జీవితాలలో గడిచిన దినములలో ఎలాంటి ఆశ్చర్య కార్యము, మంచి పనులు, శుభకార్యాలు జరగలేదని బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వారికి ఎదురయ్యే సమస్యలను, కష్టాలను, బాధలను బట్టి దేవుడు మమ్మను మర్చిపోయాడా, దేవుడు మమ్మను విడిచిపెట్టాడా, ఇక మేము దేవుని కార్యాలను మా కుటుంబంలో చూడలేమా అని ఈ సమయాన కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. బిడ్డలు ఆశించినవి మీ ద్వారా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మును నమ్మిన బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు రకరకాల అక్కరల విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతుండగా ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి మీరే వారిని రక్షించండి దేవా. అయ్యా, బిడ్డల స్థితిని చూచే దేవుడో తండ్రి, వారి సమస్యలను, శ్రమలను గమనించే దేవుడో తండ్రి, నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి తండ్రి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది మీ మార్గం నుండి తప్పిపోయిన వారుగా ఉంటున్నారు. సన్నిధికి వెళ్ళక, ప్రార్థన చెయ్యక వారి హృదయాలను కఠినం చేసుకుని లోకాన్ని ఆశ్రయించే బిడ్డలుగా ఉంటున్నారు. అలాంటి వారిని మీరు దృష్టించండి దేవా, మార్చండి దేవా. అయ్యా, మీ సన్మార్గంలో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా విసుగక మరి నిత్యము మీకు ప్రార్థించే వారిమిగా, ప్రతి విషయం కొరకు మీ పాదాల వద్ద సాగిలపడి మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, విశ్వాసంలో పడిపోకుండా, అవిశ్వాసులంగా మేముండకుండా, అపనమ్మకస్తులంగా జీవించకుండా మీకు నచ్చినట్లు నడుచుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆనాడు దేవా, నీ భక్తులైన వారిని, నీ బిడ్డలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో ఉన్న కొరతలను, అక్కరలను మీరు తీరుస్తూ వచ్చారు దేవా. వారి ప్రార్థనలు మీరు ఆలకించారు దేవా. అయ్యా, వారి మొరలను విని ఉన్నతంగా దీవించినారు దేవా. ఈనాడు మమ్మును కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మిమ్మును అడిగి మీ యొద్ద నుండి పొందుకునే ప్రార్థనా జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో మంది బిడ్డలు ప్రతి కుటుంబంలో అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, గాయాలతో, జబ్బులతో బాధపడుచున్నారు తండ్రి. నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు దేవా. ఎంతో కాలంగా మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక కన్నీరు కారుస్తూ జీవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ గాయపడిన హస్తాలతో బిడ్డల్ని తాకండి, స్వస్థపరచండి దేవా. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అటు బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకి సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచమని, బాగు చేయమని, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ వారి పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్తుతించే వారిగా మీరు సిద్ధపరచండి తండ్రి. అలాగే దేవా, బలహీన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. శక్తిని కోల్పోయిన వారికి శక్తిని అనుగ్రహించండి దేవా. మానసికంగా కృంగిపోతున్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. డిప్రెషన్ కి లోనవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా దేవా, నీ బిడ్డలందరినీ మీరు బాగు చెయ్యండి దేవా. మీ మహిమ నిమిత్తం వారిని వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూతగాదాలతో, వివాదాలతో బాధపడే ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈనాడు స్వంత వారే, బంధువులే శత్రువులుగా మారుతున్నారు. ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు. అయ్యా, మీరే వారి మనసులను మార్చండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాల కొరకు సిద్ధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షలు రాయాలని సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని, బిడ్డలందరికీ చక్కటి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎంతో మంది పరీక్షలు రాశారు దేవా. రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా వారి పక్షమున గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు దీవించండి తండ్రి. ఏ ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అవ్వకుండా మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. ప్రతి సబ్జెక్ట్లో మంచి మార్కులు సాధించేలాగున, చక్కటి పర్సంటేజ్ పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. కావలసిన కృపను, జ్ఞానాన్ని, క్షేమాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. ఎండవేడి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి దినము పరీక్షల కొరకు వెళ్తూ వస్తుండగా వారి రాకపోకల్లో క్షేమాన్ని ఇవ్వండి, ప్రయాణాలలో సహాయం చెయ్యండి. దుష్టి నుంచి, అపవాదు నుండి, ఆటంకాలు, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, ఇంకా రకరకాల పనుల కొరకు ఫారెన్ వెళ్ళాలని, ఇతర రాష్ట్రాలు వెళ్ళాలని, దేశాలు వెళ్ళాలని, జిల్లాలు వెళ్ళాలని, ఇతర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళాలని ప్రయత్నించే ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా, బిడ్డలు ఆశించినది మీ ద్వారా పొందుకునే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడై ఉండండి దేవా. ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరే కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో దేవా వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నష్టాలను సమకూర్చుకునే కృపను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కొరకు దాచి ఉంచిన మేలులను మీరే వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, గడిచిన దినములలో ఎందరైతే ప్రియులు వారి స్వంత వారిని కోల్పోయి నష్టాల పాలయ్యారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, తల్లిని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రిని కోల్పోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులను కోల్పోయి, తోడబుట్టిన వారిని కోల్పోయి, భర్తను లేక భార్యను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి వారి కొరకు బిడ్డలు కన్నీరు కారుస్తూ రోదిస్తుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. డిప్రెషన్కి వెళ్లిన వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా, వారి కన్నీటిని తుడవండి, ఆదరించండి తండ్రి. వరుస మరణాలను బట్టి కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరిని కోల్పోయి కన్నీరు కారుస్తూ భయపడుతూ జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మరలా ఎవరికి ఎలాంటి హాని జరుగుద్దో అని కలవరంలో దుఃఖంలో ఉన్న ప్రియులనందరినీ మీరు ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు రెక్కల చాటున భద్రపరచండి. విధవరాళ్ల పక్షమున న్యాయం జరిగించండి. అనాథ బిడ్డలను మీరు ఆదుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాము తండ్రి. కుటుంబంలో నెమ్మది లేక, సంతోషం సమాధానాన్ని కోల్పోయి, ఐక్యత ప్రేమ లేక ఎప్పుడు మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, పంతాలు, పట్టింపులు, కోపాలు, ద్వేషాలతో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు మార్చండి దేవా. ప్రేమ, సంతోషం, ఐక్యత కలిగి జీవించే బిడ్డలుగా మీరే ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎందరైతే ఉంటున్నారో వారందా ప్రతి దినము అయా కుటుంబంలో కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కష్టం విషయమై, బాధ విషయమై, సమస్యల విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి కుటుంబమంతా విశ్వాసంతో ప్రార్థించి మీ ద్వారా గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నమ్మకమైన దేవుడుగా మా జీవితంలో ఉన్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయాన దేవా, ఈ ప్రార్థనలో బిడ్డలు ఎక్కడ నుండి ఏకీభవించినప్పటికీ వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు, అవసరతలు, కొరతలు, వారి సమస్యలు, బాధలు, కష్టాలు, శ్రమలు సంపూర్ణంగా మీరే దూరపరచండి దేవా. ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యాలను జరిగించమని, వారి చేతి పనులన్నిటినీ దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు రేపటి దినమున చేయబోయే పనులలో తోడుగా ఉండండి దేవా. వారి ప్రయత్నాలన్నింటినీ సఫలపరచండి దేవా. బిడ్డల ప్రయాణాలలో తోడయుండి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో బలాన్ని, శక్తిని, తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా మీరే వారికి తోడయుండి దీవించండి దేవా. నీ బిడ్డలైన వారు బయటకు వెళ్తుండగా దీవించండి, లోపలికి వస్తుండగా దీవించండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా గృహాలలో రక్షణ లేని బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంత చెప్పినా వినని మనుషులను మీరు మార్చండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబ సభ్యుల రక్షణ విషయమై, మారు మనసు విషయమై ఎంతగానో కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటికి తగిన ప్రతిఫలాన్ని దయచేయండి ప్రభా. కుటుంబంలో ప్రతి బిడ్డను కూడా మీరే మార్చమని, మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నా, ఏమి చేస్తున్నా మీరే వారికి తోడై ఉండండి దేవా. రకరకాల భయాల నుండి, బాధల నుండి, శోధనల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే రాత్రి అవుతుందంటేనే భయపడుతున్నారో అట్టి వారికి మీరు తోడుగా ఉండండి దేవా. వారిలో ఉండే భయాలను తీసివేయండి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రేపటి దినమున ఎంతో మంది బిడ్డలు ఈఎంఐలు కట్టాలని, అప్పులు కట్టాలని, లోన్స్ చెల్లించాలని ఇలా రకరకాలుగా బాధపడుచుండగా, ఆర్థిక సహాయం కొరకు ఎదురు చూస్తుండగా మీరే వారందరినీ జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ప్రతి బిడ్డను కూడా రక్షించమని, భద్రపరచమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.